హాయ్, హలో, నమస్తే. ఆశా వర్కర్ల గురించి మొన్న వీడియో చేశాం కదా, అది చాలా బాగా వెళ్ళింది. చాలా మంది మంచి కామెంట్ చేశారు. కొంతమంది మాత్రమే మేము డిగ్రీ చేసి జాబ్ చేయకుండా ఎన్నో కష్టాలు పడుతున్నాము, మీరు ఫిఫ్త్ కూడా చదవలేదు, మీకు జాబులు అవసరమా, మీకు అంతంత జీతం అవసరమా అని పెట్టారు. కానీ వాళ్ళ కష్టాలు ఎవరికీ తెలియదు కాబట్టి అలా మాట్లాడారు. తెలిసిన వాళ్ళు మాత్రం అలా మాట్లాడరు. ఏ రాత్రి అంటే ఆ రాత్రి ఎంత పని ఉన్నా వదులుకొని మళ్ళీ వాళ్ళ ఆరోగ్యం పట్ల కూడా శ్రద్ధ లేకుండా ప్రజలకే సేవ చేస్తున్న ఆశా వర్కర్లకు పేరు పేరున ప్రతి ఒక్కరికి హ్యాట్సాప్ తెలియజేస్తున్నాను నేను మాత్రం. మన ఆశక్కలందరూ చాలా బాగా సపోర్ట్ చేశారు. ఇంకా అది ప్రభుత్వం వరకు వెళ్ళేదాకా షేర్ చేయండి ఫ్రెండ్స్. మీ కష్టాలను ఇంకా ముందు ముందు చాలా అంటే చాలా మీ ప్రతి ఒక్క కష్టం మా కష్టం అనుకొని ప్రజలకు తెలియజేసేటట్టుగా, ప్రభుత్వానికి తెలిసేటట్టుగా మేము ప్రతి వీడియో మీకోసం చేస్తాము. మీరు మాత్రం కామెంట్ ఏం చేస్తారంటే మీకు ఏమేం కష్టాలు ఉన్నాయి, మీరు ఎలా భరిస్తున్నారు, మీరు చేసే పని ఏంటి అనేది కొంచెం కొంత కొంత అయినా సరే మాకు కామెంట్ ద్వారా తెలపండి ఫ్రెండ్స్. మేము ప్రతి ఒక్కరి సమస్యల మీద మేము స్పందిస్తూ మీకు సపోర్ట్గా నిలుస్తాం. ఆశక్కలు, మీరు వీడియో చూస్తున్నారు, చాలా సపోర్ట్ చేస్తున్నారు. కానీ వీడియో చూడగానే జర లైక్ కూడా చేయండి. లైక్ చేస్తే ఇంకా కొంతమందికి వెళ్ళే అవకాశం ఉంటుంది, ప్రభుత్వం వరకు వెళ్తుందన్నమాట వీడియో. ఎక్కువ లైకులు వస్తే, ఎక్కువ షేర్ అవుతే అది ఇంకా కొంతమందికి వెళ్ళి ప్రభుత్వం వరకు వెళ్ళి వీళ్ళ సమస్యలు ఇన్ని ఉన్నాయా, వీళ్ళు ఇంత పని చేస్తారా అని ఆశ్చర్యపోతారు వాళ్ళు కూడా. అదే ఎమోషనల్గా వీడియో చేస్తాము, ఇంకా బాగా చేస్తాము. మీరు ఎంత కష్టపడుతున్నారు అనేది ప్రతి ఒక్కటి మాకు తెలుసు. మేము మీకు సపోర్ట్గా నిలుస్తాం. వీడియో ద్వారానన్నా మీకు హెల్ప్ అవుతుందంటే మేము ఎంతకైనా వీడియో చేయడానికి సిద్ధంగా ఉన్నాం ఫ్రెండ్స్. మీరు మాత్రం వీడియో చూడగానే లైక్ చేయండి, షేర్ చేయండి, మీ కష్టాలను కూడా కామెంట్ చేయండి. అంగన్వాడీ టీచర్ ఆయాల గురించి కూడా వీడియో చేస్తాము. ఇప్పుడు ఈరోజు వీడియోలో కూడా అంగన్వాడీ టీచర్ కూడా ఇన్వాల్వ్ అయ్యింది. వాళ్ళ సమస్యలు ఏంటి, వాళ్ళు ఎలా బాధలన్నీ ఎదుర్కొంటున్నారు అనేది కూడా మేము ముందు ముందు వీడియో చేస్తాము. ఏఎన్ఎంల గురించి కూడా వీడియో చేయమని చెప్పేసి కొంతమంది కామెంట్ చేశారు. ఆన్లైన్ వరకు చాలా ఉంటుంది మేడం, మాకు అది కూడా చూపించండి. మా బాధల్ని ఆ ప్రభుత్వం అర్థం చేసుకోవట్లేదు, కనీసం మీ ద్వారానన్నా ప్రభుత్వం వరకు వెళ్ళేటట్టుగా వీడియో చేయండి అని ఒక ఇద్దరు ముగ్గురు సిస్టర్లు అయితే ఆ వీడియో కింద పెట్టారు. చాలా మంది పెట్టారు, కానీ ఖచ్చితంగా వీడియో చేయండి అని ఐదారు మంది అయితే కామెంట్ చేశారండి. ఖచ్చితంగా చేస్తాం మీకోసం వీడియో.
మరి ఇంకెందుకు ఆలస్యం, వీడియోలోకి వెళ్ళిపోదాం పదండి. ఆగండి ఆగండి ఆశక్కలు, వీడియోలోకి వెళ్ళే ముందు మరొక్కసారి రిక్వెస్ట్ చేస్తున్నాము. మీ సమస్యలు ఏంటి అనేది క్లుప్తంగా రాయకపోయినా కొంచెమైనా టైప్ చేసి మీకున్న సమస్యలను, మెయిన్ మెయిన్ సమస్యలను మాత్రం కామెంట్ చేయండి. మరోసారి వీడియోలో మీ సమస్యల మీద మేము వీడియో చేస్తాం. వీడియో ఎలా ఉందనేది కూడా కామెంట్ చేయండి ఫ్రెండ్స్. మరి కొత్తగా మన ఛానల్ చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోని లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దే.
5:30కే లేస్తుండే నా పెళ్ళాం, ఈ రోజు ఏంది పొద్దెక్కింది కానీ ఇంకా లేవలేదు. ఈ రోజు పడుకోనిలే, నిన్న మొన్న సర్వే చేసి వచ్చి అలసిపోయినట్టుంది. కనీసం ఒక టీ అయినా తీసుకొస్తాను, నేను పెట్టడానికి ట్రై చేస్తాను మరి. వరాలు!
ఆ, ఏంటండి?
పొద్దెక్కింది లేవే, 7:30 అయిపోయింది. ఏంటి అలా పడుకున్నావు ఈరోజు?
ఏమోనండి, ఒళ్ళన్నీ నొప్పులున్నాయి, బాగా తలనొప్పి వస్తుంది, ఫుల్ ఫీవర్ వచ్చినట్టుగా అనిపిస్తుందండి. అస్సలు లేవడానికి ఓపిక లేదు.
అయ్యో అవునా, నిన్న చెప్తే విన్నావా? పొద్దున 9 గంటలకు పోయి సాయంత్రం 5 అయింది ఇంటికి వచ్చేసరికి. సర్వే సర్వే అంటా ఫీవర్ సర్వే చేసుకుంటా నువ్వు ఫీవర్ తెచ్చుకుంటివి. లేచి పోయి టీ తాగు, లేవు. ఆ ఒళ్ళు కాలిపోతుంది. అందరికీ నువ్వు చూస్తావు, నీకు చూసేటోళ్ళు వాళ్ళు ఉండరు. జ్వరం వస్తే తిన్నవా అనేటోళ్ళు లేరు, పన్నవా అనేటోళ్ళు లేరు. ఆ ఓ గంట సేపు అటు ఇటు తిరిగి చూసి రావాలనే అంటే 5 గంటల దాకా పోతివి సుధరాస్తలేదని. ఇప్పుడేమో ఎక్కువ జ్వరం వచ్చే, వింటావా నువ్వు?
ఏం చేయాలయ్యా మరి? మేడం ఫోన్ చేసి ఈరోజు సర్వే 20 ఇండ్లు ఖచ్చితంగా చేయాలని
వాళ్ళకు జ్వరాలు తుమ్ములు దగ్గులు రావంటనా, మీకే వస్తాయంటనా? ఇక జ్వరం వస్తే కూడా పోవన్నంటనా సర్వేకు?
పైనుంచి ఆర్డర్ అయ్యా, ఏం చేయమంటున్నావు? మా సిస్టర్కేమో వాళ్ళు బాధ పెడతారు, సిస్టర్నేమో మాకు బాధ పెడతారు. ఇక సర్వే చేసుకుంటా 20 ఇండ్ల పేర్లు రాయాలి. వాళ్ళ దగ్గర ఏమన్నా నిల్వ ఉన్నాయా, తొట్టిలల్ల నీళ్ళల్ల పురుగులు ఉన్నాయా, నీట్గా ఉంచుకుంటురా, చేతులు సబ్బెట్టి కడుక్కుంటురా, పిల్లలకి ఎవరన్నా జ్వరం వచ్చిందా, ఎవరికైనా జ్వరం వస్తే రాసుకొని రావాలి, ఇవన్నీ చెప్తారయ్యా. ఇక నాకు ఆడ దోమ కుట్టిందో ఏమైందో కానీ రాత్రి నుంచి చలి జ్వరం వస్తుందయ్యా.
నువ్వు ఇట్లా సర్వే చేసుకుంటా చీటికి మాటికి అది ఉన్నది ఇది ఉన్నది అంట అని సర్వేలకు పోయి హాస్పిటల్ పొంటి తిరగబోయి జ్వరం తెచ్చుకొని మాకు చెర పెడతావే నువ్వు. అమ్మనేమో ఇంట్లో పని చేయదు ఏం చేయదు అంట అని నా మీద గులుగుతుంది.
దాంతో సెర నీతో సెర, నేను మధ్యలో నలిగిపోతున్నానే వరాలు. మొన్ననేమో ఎవరన్నా ప్రెగ్నెంట్ ఉన్నారా ఇంట్లో అని రాసుకొని వస్తివి, మళ్ళా నిన్న పోతివి పిల్లలకు ఓఆర్ఎస్ పంచుతివి, జ్వరం ఎవరికన్నా ఉన్నదా అని అడిగి వస్తివి. నీకు జ్వరం వస్తే ఎవ్వడు కాడు, ఇది అర్థం చేసుకో కదా నువ్వు. వచ్చే మూడు మూడు కాల జీతం కోసము 24 గంటలు పని చెప్తా ఉంటారు. మళ్ళీ ఏ రాత్రి నొప్పులు వస్తున్నాయా అంటే ఫోన్ రాగానే ఉరుకుతావు. ఏందే ఈ ఘోష, అక్కడ బంద్ చెయ్యే.
అట్లా అనకయ్యా, 22 ఏండ్ల నుంచి ఆశా వర్కర్ డ్యూటీ చేస్తున్నాము. ఏదో ఒక రోజు ప్రభుత్వానికి జాలి కలిగి మా మీద పెంచుతారేమో అని ఎదురు చూస్తున్నాము. నువ్వు ఇట్లా మాట్లాడకయ్యా, నాకు ఎంకరేజ్ చేయాలి కానీ ఇట్లా చెయ్యొద్దయ్యా. నువ్వు 22 ఏండ్ల నుంచి చేసుకుంటూ వచ్చిన ఈ డ్యూటీని వదిలేయమంటావా? అత్తమ్మ అట్లా మాట్లాడుతుందంటే నువ్వు ఇట్లా మాట్లాడతావు ఎందుకయ్యా అట్లా? పిల్లలకి ఏదానికన్నా వస్తాయని బాధతోనే కదా పోతున్నా. నీకు పని దొరికినాడు దొరుకుతుంది, లేకపోతే లేదు. కనీసం నెలకు 9,000 జీతం వస్తుందని దాని మీదనే ఆధారపడి చేస్తున్నా. వాళ్ళు చెప్పిన పని చెయ్యాలి కదయ్యా. ఎప్పుడో ఒక రోజు మనకు మంచి రోజులు రాకపోతాయా అని ఎదురు చూస్తున్నామయ్యా.
పెంచేటోడైతే ఎప్పుడో పెంచుతుండే, రోజుకో పని పెంచుతున్నాడు కానీ జీతం మాత్రం పెంచుతలేడు వాడు. ఆగో మళ్ళేమో ఫోన్ రాబట్టి.
మా సిస్టర్ అమ్మ ఫోన్ చేస్తుందయ్యా. Hello, good morning sister. Good morning, good morning. తర్వాత కానీ రిపోర్ట్ చెప్పాలి, సర్వే కంప్లీట్ చేయి తొందరగా. సరే సిస్టర్, చేస్తాను. సరే సరే, 10 దగ్గరకు వస్తుంది, 11 లోపు చెప్పాలి నాకు సర్వే రిపోర్టు. సరే సిస్టర్, చెప్తాను. ఇప్పుడు ఒక హాఫ్ అన్ అవర్లో నీకు రిపోర్ట్ చెప్తాను. వార్డులోకి కలెక్టర్ మేడము, సూపర్వైజర్ వాళ్ళందరూ వస్తారంట, తొందరగా వార్డులోనే ఉండు, ఫుల్ యూనిఫామ్ కట్టుకో. సరే సిస్టర్, అలాగే.
ఏమైందే, ఏమంటుందా సిస్టర్ అమ్మ ఫోన్ చేసి?
సరేనయ్యా, నీతో మధ్యాహ్నం మాట్లాడతా గానీ ఇప్పుడైతే త్వరగా వెళ్ళి సర్వే చేయాలి. సరే, తొందరగా రెడీ అవుతాను.
ఇప్పటిదాకా ముస్స ముస్స అనుకుంటా ఫుల్ జ్వరంతో పన్నది. ఆ ఫోన్ రాగానే ఎవరో ఏమో మాట్లాడి భయపెట్టేసరికి పోయి సర్వే చేస్తందుకు రెడీ అయింది. ఏందో ఏమో ఈ బతుకులు ఎప్పుడు తెల్లారుతాయో ఏమో.
రమక్క, చెప్పు వరమ్మ, మళ్ళేం సర్వే వచ్చింది? మీ ఇంట్లో ఎవరికైనా ఫీవర్ ఉందా అక్క? లేదు వరమ్మ, ఫీవర్ ఏం లేదు. నిన్ననే కదా ఇటు నుంచి వచ్చి అడిగితివి. నిన్న అడిగిన గానీ రోజు సర్వే చేయాలి కదక్క, ఇటు అడుక్కుంటూ పోయినా కానీ మీ ఇంటికి రాలేదు కదా అని మళ్ళీ మీ ఇంటి నుంచి మళ్ళీ స్టార్ట్ చేస్తున్నా అక్క. 20 ఇండ్లు చేయాలి కదా రోజు. ఇక హౌజులు కూడా క్లీన్గా ఉంచుకోండి. వాటర్ ట్యాంక్ కానీ కూలర్లు కానీ ఏమైనా ఉన్నాయా ఇంట్లో? వాటర్ ట్యాంక్ కూలర్లు ఏమి లేవు వరమ్మ మా దగ్గర, నీకు తెలియని ఏమున్నాయి ఇక? సరే అక్క, మంచిది. ఏమన్నా కానీ రెండు జ్వరం టాబ్లెట్లు ఇచ్చి పోవరమ్మా, మా మామ రాత్రి చలి జ్వరంతో వణికిండు బాగానే. సరే అక్క, ఇస్తా. తీసుకో రామక్క, ఇవి తిన్నాక రాత్రికి వేసుకో ఒక టాబ్లెట్. సరే చెల్లా, వేసుకుంటా. జ్వరం వస్తుందా అని అడిగితే నాలుగే నాలుగు టాబ్లెట్లు ఇచ్చిపోతుంది. ఇవేమన్నా ఇంట్లోకైనా కొనుక్కొస్తున్నా, అది గవర్నమెంట్ నుంచి ఫ్రీగానే తెస్తుంది కదా, చిన్నాడిది కాదు.
ఏమవ్వా వరవ్వా, గట్లా డల్లుగా కనబడుతున్నావు ఈరోజు?
ఏం చేయాలనే పెద్ద మనిషి, బాగా కాలు చేతులు వీకుతున్నాయి, జ్వరంగా ఉంది, అయినా కూడా సర్వే చేయనీకి వచ్చిన. ఏం చేయాలి, సరార సోకుతుంది పానం.
అయ్యో, అందరికి చూసి నీకే అట్లా అయినప్పుడు జర రెస్ట్ తీసుకోవచ్చు కదవ్వా. అందరి యోగక్షేమాలు అడుక్కుంటా టాబ్లెట్లు ఇస్తూ పోతుంటావు. నీకు జ్వరం వచ్చినప్పుడు వాళ్ళు చూస్తారు? ఈరోజు ఒక్కరోజు రెస్ట్ తీసుకుంటే అయిపోవు కదవ్వా.
ఇక తప్పదే పెద్ద మనిషి. నీకు షుగర్ గోళీలు ఉన్నాయా, అయిపోయినాయా?
ఆ ఉన్నాయవ్వా, మొన్ననే 60 గోళీలు ఇస్తివి కదా, రోజు ఒకటి వేసుకుంటా 2 నెలలు వస్తాయవ్వా. నీ పుణ్యాన నాకు షుగరు నార్మల్గా ఉంది.
ఆ టాబ్లెట్లు ఉన్నాయి కదా, ఇవే వేసుకుంటా ఉంటా అనుకోకు పెద్ద మనిషి. హాస్పిటల్కి వచ్చి నెలకోసారి బ్లడ్ టెస్ట్ చేయించుకోవాలి, షుగర్ టెస్ట్ చేస్తారు. తక్కువైందా ఎక్కువైందా చూసి మళ్ళీ టాబ్లెట్లు ఇస్తారు. అట్లనే కంటిన్యూ వేసుకోకు, సరేనా?
సరేనవ్వా, ఆశా వర్కర్గా నువ్వు మా ఊరికి ఉండగా మాకెందుకవ్వా బాధ? నువ్వు చల్లగా ఉండాలి. అందరి ఆరోగ్యం గురించి నువ్వు చూసుకుంటావు, నీ ఆరోగ్యం కూడా జాగ్రత్త చూసుకో తల్లి.
ఉన్నారా ఎవరన్నా ఇంట్లో?
అగో, ఎవరో వచ్చినట్టున్నారే.
ఆ నువ్వా ఆంటీ? రా కూర్చోండి ఆంటీ. అవును లావణ్య, ఏం చేస్తున్నావు? ఏం లేదా ఆంటీ, ఊరికనే కూర్చొని ఉన్నాము. ఈ మంత్ నీకు నెల వచ్చిందా? ఆ మొన్ననే వచ్చిందా ఆంటీ, 5 రోజులు అయిపోయింది ఈ రోజుకి. సరే లావణ్య, ఎప్పుడన్నా నీకు నెల వెనక ముందు అయింది అనుకో, నిశ్చయ కిట్ ఇస్తా, టెస్ట్ చేసుకోవాలి. వారం 15 రోజులు వెనక ముందు అయిందంటే టెస్ట్ చేసుకో. ఇంట్లో ఎవరు పెద్దవాళ్ళు లేరు కాబట్టి మళ్ళీ నీకు చెప్పేవాళ్ళు ఉండరు. నాకు ఏదైనా డౌట్ ఉంటే నాకు ఫోన్ చెయ్యు, సరేనా?
ఆ, సరే ఆంటీ, ఖచ్చితంగా మీకే ఫోన్ చేస్తా. సరే అమ్మా, మరి జాగ్రత్త, ఏదన్నా ఉంటే ఫోన్ చేయి. హలో, మేము అంగన్వాడీ నుంచి కాల్ చేస్తున్నాం మేడం. అయితే ఏంటి? మీరు నెల కూడా తప్పిరా అని ఫోన్ చేస్తున్నామమ్మా. ఇక మమ్మల్ని బతకనియ్యరా మీరు? ఆశా వర్కర్లు అంగన్వాడీలు అంట ఫోన్ చేస్తారు నెల నెలకు, నెల నెలకు కడుపుతోనుంటారమ్మా. మొన్ననే పెళ్ళాయే, అత్తమామ ముంగట మొగని ముంగట ఇజ్జత్ పోయినట్టు అవుతుంది నాకు. ముఖం ఎత్తుకొని తిరుగుతలేను నేను. గల్లీలో కూడా ఊకే ఫోన్లు చేస్తున్నారంట వీళ్ళింటికి అని నా ఇజ్జత్ పోతున్నది. ఆడిపోయినా కూడా ఇదే బాధ. ఓ ఫంక్షన్ కోదామన్నా యాడికోదామన్నా ఊకే ఫోన్లు చేసి నెల తప్పినవా నువ్వు, యాడున్నావు అని అడుగుతుంటారు. ఏందమ్మా ఇది? ఆ ముఖం పెట్టుకొని తిరగనీయకుండా చేస్తున్నారు. మా అత్త మామనేమో ఇది నెల తప్పుతాది, ఇది గొడ్డుదైతట్టుంది. వాళ్ళు ఫోన్ చేసి ఫోన్ చేసి ఎన్నిసార్లు అడిగినా కూడా ఒక్క వార్త చెప్తలేరు, ఒక్క శుభవార్త చెప్తలేదు మాకు. కానీ నువ్వు ఫోన్ చేసినప్పుడల్లా వాళ్ళకి గుర్తొస్తుంది. నన్ను బతకనిస్తావా లేదా అమ్మ నువ్వు? ఆమె ఆశ వర్కర్ అన్న ఇంటికి వచ్చి అడుగుతుంది కానీ నువ్వైతే ఫోన్లోనే ఇజ్జత్ తీస్తున్నావు, ఊకే ఫోన్ చేస్తున్నావు. అయ్యో, నువ్వెందుకు ఏడుస్తున్నావమ్మా? మాకు టార్గెట్ కాలేదంట అని మా పై అధికారులేమో మాకు తలుగుతారు, ఫోన్లు చేసి కనుక్కోండి, సర్వే చెయ్యండి అని. ఇక అందుకని నీకు నేను ఫోన్ చేయబడితే, లేకపోతే నేనెందుకు ఫోన్ చేసి నీ పానం తింటమ్మా అట్లా మాట్లాడుతున్నావు? మా డ్యూటీలో భాగంగానే నీకు ఫోన్ చేస్తున్నా తల్లి, నువ్వేంది అట్లా మాట్లాడుతున్నావు? ఎందుకు పానం తీస్తామమ్మా, ఎందుకు ఇజ్జత్ తీస్తాము? జర మాకు టార్గెట్ కావాలంట అని ఇబ్బంది పెడుతున్నారు, మా బాధ కూడా అర్థం చేసుకో అమ్మా. అడగాలి గాని దానికో పద్ధతి పాడుంటదమ్మా. నెల నెలకు అడుగుతారమ్మా. గవర్నమెంట్ నుంచి ఏమన్నా రూపాయి ఇస్తున్నారమ్మా మీరు మాకు? ఇజ్జత్ పోవట్టి. నువ్వు ఫోన్ చేసినప్పుడల్లా నా గుండెల్లో గుబులు గుబులు అవుతుంది. పిల్లలు పిల్లలని ఆగస్తుంది, నిద్ర పడతలేదు, రంది అవుతుంది నాకు. ఏమన్నా చేసుకొని సత్తామనిపిస్తుంది. అత్తమామ నన్ను బాధ పెట్టినట్టు మీరు బాధ పెడుతున్నారు. ఈ అంగన్వాడీలు ఏమో, ఆశా వర్కర్లు ఏమో నా పానానికి వచ్చింది. అంగన్వాడీలు ఏమో, ఆశా వర్కర్లు ఏమో నా పానానికి వచ్చింది. అయ్యో బాధపడకమ్మా, అయితే అయినవని చెప్పు, లేకపోతే లేదని చెప్పు. ఊకే ఫోన్ చేసుడు నా తప్పే. ఇక నుంచి ఫోన్ చెయ్యనులే, నీకు బాధ బాధపడకు, ఇక ఇంటికి వచ్చి అడుగుతా గాని. టార్గెట్ టార్గెట్ అంటూ అంగన్వాడీలు, ఏఎన్ఎంలు, ఆశా వర్కర్లు అందరు కలిసి నా పానం తీయబట్రి. ప్రతి నెల నెల ఫోన్ చేసి ప్రెగ్నెంట్ ఉన్నవా, ప్రెగ్నెంట్ ఉన్నవా అని అడుగుతున్నారు. అత్తమామ దగ్గర ఇజ్జత్ పోతుంది. మా ఆయననేమో తిడుతున్నాడు, వాళ్ళ ఫోన్లు ఎందుకు లిఫ్ట్ చేస్తున్నావా అని. తరువాత బాధపడుతున్నాము. ఇక మీకు ఎవరికైనా ఇట్లా జరిగిందా? జరిగితే కామెంట్ చేయండి దోస్తులు.